నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రావులపాలెంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలను వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా mla chirla jaggireddy పాల్గొని అంబేద్కర్ మరియు బాబు జగ్జీవన్ రామ్ గార్ల విగ్రహాలను పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అంబేద్కర్ గారి యొక్క జయంతిని పురస్కరించుకుని ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఈ కొత్తపేట నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా అనేక సార్లు పోటీ చేసినప్పటికీ కూడా నాకు అండగా దండగా ఉన్నటువంటి వారు నా కుటుంబ సభ్యులైనటువంటి దళిత బలైన బడుగు వర్గాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఏదైతే మరి అంబేద్కర్ గారిని ఒక దేవుడిగా కొలుస్తూ ఏదైతే ప్రపంచ దేశాల్లోనే ఇవాళ భారతదేశం చెప్పుకోదగ్గ దేశంగా పేరు వచ్చిందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఈ దేశంలో మనకి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. స్వాతంత్రం వచ్చింది, స్వాతంత్రం వచ్చింది, ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూస్తూ ఉన్నాయి. ఏదైతే వీళ్ళు ఎక్కువ కులాలు మతాలు ఉన్నారో వీళ్ళలో వీళ్ళు కొట్టుకు చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మాకే అప్పచెప్తారు, వీళ్ళు వీళ్ళు ఎలా పరిపాలించుకుంటారో చూద్దామని చెప్పి ఆ రోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూసేటువంటి పరిస్థితి. అటువంటి తరుణంలో ఈ దేశంలో పుట్టినటువంటి ఒక మేధావి ఏదైతే ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా ప్రపంచ దేశాలకు ఒక సమాధానం చెప్పి అన్ని కులాల వారికి ఇవాళ స్వేచ్ఛగా స్వాతంత్ర జీవితాన్ని గడపడానికి అవకాశం ఇచ్చినటువంటి దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు మనం కూడా ఎన్నికలు వస్తున్న తరుణంలో మనం కూడా ఒక ఆలోచన చేయాలి. ఏం జరుగుతుంది ఇక్కడ, ఏ రకమైనటువంటి మేకవల్లి పుల్లు ఇవాళ అంటరానితనం అనేటువంటిది రూపం మార్చుకుని మన మీదకి వస్తుంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అదేమిటంటే అంబేద్కర్ గారు మాట చెప్పారు, బోధించు సమీకరించు పోరాడని. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద పిల్లలకి కూడా ఇంగ్లీష్ మీడియం చదువులు నేర్పాలని కోరుకున్నాడు. ఎవరైతే ముసుగేసుకున్నటువంటి పెత్తందారులు పేద వర్గాల వారికి ఇంగ్లీష్ మీడియం చదువులు ఉండకూడదనేటువంటి దాన్ని చెప్తున్నారంటే అదే అంటరానితనం అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం. మనం కూడా మరి గుర్తెరిగి ఇటువంటి వారికి రేపు ఎన్నికల సందర్భంగా బుద్ధి చెప్పాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా. అలాగే అలాగే నా తండ్రి గారు ఈ నియోజకవర్గంలో రాజకీయం చేయాలంటే కులాలు ఉండాలి, మతాలు ఉండాలి, లేదా బాగా డబ్బు ఉండాలి. ఈ మూడు లేకపోయినా నాకు నా తండ్రి ఇచ్చినటువంటి కుటుంబం ఈ నియోజకవర్గంలో మీరు చెప్పిన సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. పెద్ద అయిన విగ్రహాన్ని పెట్టిన నేత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనం చేస్తూ ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం గొప్ప విషయం కాదు, కానీ విజయవాడ నడి బొడ్డులో 3000 కోట్ల ఆస్తిని అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్థాపించడం గొప్పతనం అని చెప్పి మనం చేస్తున్నా. ఇవాళ ముస్లిం సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా, తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దండగా ఉండాలని మీ అందరినీ మరొకసారి హృదయపూర్వకంగా కోరుతూ, మరి ఏదైతే రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో తోడేళ్లన్నీ కలుస్తూ ఉన్నాయి, తప్పనిసరిగా ఈ కొత్తపేట నియోజకవర్గంలో మీ అందరూ మీ యొక్క అన్నం వెంట ఉండి మంచి మెజార్టీ నుంచి గెలిపించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతూ, మరి ఒక 2-3 విషయాలు మీకు కూడా తెలియజేయాలి. అదేమిటంటే, ఒక నిమిషం, ప్రభుత్వం వచ్చింది, తదుపరి మన ప్రభుత్వం వచ్చింది. చాలా మంది నాకు ఫోన్లు చేసి మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి దానిని కాంస్య విగ్రహంగా మారిస్తే బాగుంటుందనే సలహా ఇచ్చారు. నేను కూడా దేవుడి విగ్రహం కాంస్య విగ్రహం అయితే బాగుంటుందని నాకు ఆశ కలిగిందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అందుకే జగన్మోహన్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నుంచి 1,30,00,000 రూపాయలు నేను శాంక్షన్ చేసి జీవో కూడా తెచ్చుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం. కానీ ఏదైతే 2 బ్రిడ్జిల మధ్య కట్టేటువంటి విగ్రహానికి కింద నుంచి స్ట్రెంత్ లేకపోతే అది ఇబ్బంది అవుతుంది, గమ్మును మురుగుతుందని మాట చెప్తే సాయిల్ టెస్ట్ చేయిస్తే అది 12,50,00,000 వరకు అవుతుందని మాట చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడున్న శ్రీధర్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మేము అడిగాం. ఆయన ఒకే మాట చెప్పారు. అదేమిటంటే రాబోయేటువంటి అదేంటంటే 1,50,00,000 1,30,00,000 రూపాయలు తెచ్చేటువంటి కాపీ మన దగ్గర ఉంది. ఆ తర్వాత జగన్మోహన్ గారు మాట అడిగాడు, జగ్గి ముందు ఒక నిమిషం, జగ్గి ముందు విజయవాడలో మనం పెద్ద ప్రాజెక్ట్ పెట్టుకున్నాం కదా, ఈసారి చేద్దాం, వచ్చే కన్నా నేను పూర్తి చేసే బాధ్యత నాదని మాట ఇచ్చాడు. దానికి కావాల్సిన పర్మిషన్ కోసం మరి సాయిల్ టెస్టులు కానీ ఇవి కానీ మొత్తం అన్ని కూడా కేంద్ర ప్రభుత్వ అనుమతి కూడా తీసుకోవాలి నేషనల్ హైవే డిపార్ట్మెంట్ దగ్గర. కాబట్టి సాయిల్ టెస్టులు చేయించి ఆ పర్మిషన్ తీసుకుని రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా మీ నా అందరి కోరిక ఈ జిల్లా ముఖద్వారంలో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ, ఎవరో ఏదైతే chirla jaggireddy యొక్క బలం బలహీనత రెండు దళితులే కాబట్టి కుటుంబాన్ని వేరు చేయాలని, సోమసుందరెడ్డి కొడుకుని ఏదైతే దళితుల నుంచి వేరు చేయాలని తోడేళ్ళు ప్రయత్నం చేస్తున్నాయి. నిన్ను పుట్టించిన నీ అమ్మ వల్ల కూడా కాదు. ఇక్కడ chirla jaggireddy ఉన్నదంటే అది దళితుల యొక్క మద్దతునే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తూ, ఎంతమంది కలిసినా మీరు నాతో ఉన్నంతకాలం కొత్తపేట నియోజకవర్గంలో నా వెంట్రుక కూడా ఓడదని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ, తప్పనిసరిగా మీరు సాయం చేయండి. మీ ఇంట్లో పెద్ద కొడుకుగా మీ అందరికీ కష్టకాల్లో మీ వెంట ఉంటానని మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తూ.